ఇంకా మీనా ఇంకా బాలు దోశలు వేయడం చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ బామ్మ కూడా చూసి నవ్వుతూ ఉంటుంది. బాలు వాళ్ళ నాన్న కూడా లేచి వచ్చి డోర్లో నిల్చొని చూస్తూ ఉంటాడు. ఇంకా ఫైనల్గా బాలు అయితే దోశ అయితే చక్కగా రౌండ్గా వేస్తూ ఉంటాడు. ఇంకా దోశ వేస్తూ బాలు ఇలా అంటూ ఉంటాడు, ఇంట్లో ఆడవాళ్ళు ఐదారుగురికి నిల్చొని దోశలు వేస్తూ ఉంటారు, వాళ్ళకు జోహర్లు వాళ్ళ కాళ్ళకు ముక్కలు ఎలా వేస్తారో ఏంటో అనేసి అంటూ ఉంటాడు. మీనా ఆ మాటలకు నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా దోశ అయితే కంప్లీట్ అయిపో, ఇగో అర్ధరాత్రి రాక్షసి దోశ వేశాను తింటూ ఉండు, ఆలోపు ఇంకో దోశ వేస్తాను అనేసి బాలు అంటూ మీనకు ఆ దోశ ఇస్తూ ఉంటాడు. అంతలోనే ఇంకా మీనా బాలు వాళ్ళ నాన్న సత్యం వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావురా అనేసి అంటూ ఉంటారు. ఏమ్రా నాయన బాలసుబ్రహ్మణ్యం ఏం చేస్తున్నావు అని వాళ్ళ బామ్మ అంటూ ఉంటే ఇంకా బాలు నడుస్తూ అంటాడు, తనకు ఆకలిస్తుంది దోశలు వేసుకొని తింటూ ఉంటే పెదరాయుడు మనసుతోటి పక్కన వచ్చి ధైర్యంగా నిల్చున్నాను అనేసి ఇంకా బాలు కౌంటర్లు వేస్తూ ఉంటాడు. అదేంటన్నయ్య నువ్వు దోశలు వేసినట్టు మాకు కనిపిస్తుంది అనేసి బాలు వాళ్ళ చెల్లె అంటూ ఉంటే, అరే చెల్లి ఇంటావా, నేను అది కావాలి ఇది కావాలని ఆర్డర్లు వేసేవాడినే కానీ నేను దోశలు వెయ్యను అనేసి అంటూ ఉంటాడు బాలు. డిక్టేటర్గా దోశలు వేయాలి కానీ వేయమంటాను కానీ నేను మాత్రం దోశలు వేయను అనేసి అంటూ ఉంటాడు. ఆ లోపు సత్యం వాళ్ళ నాన్న ఉండి దోశ మీద ఆయిల్ వేయాలన్నట్టు అయ్యో మర్చిపోయా నాన్న అంటూ దోశలు వేస్తూ ఉంటే అంతలోనే ఇంకా అందరూ నవ్వుతూ బాలు దొరికిపోతాడు. నీ భార్య మీద ప్రేమ పుట్టుకొచ్చి దోశలు వేస్తున్నాను చెప్పరాదురా, ఇలాంటి ఎదురు కౌంటర్లు ఎందుకు వేసావు అనేసి అంటారు. ఇంకా బాలు అంటూ ఉంటాడు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వాడినట్టు నీ అమాయకుడి మీద పట్టుకొని మీ తెలివితేటలు వాడి నన్ను ఇలా బుక్ చేయడం మంచి కరెక్ట్ కాదు డాడీ అనేసి అంటూ ఉంటాడు. అరే నీ పెళ్ళ మీద ప్రేమ పుట్టుకొచ్చి దోశలు వేస్తున్నాను ఒక చెప్పరాదురా, దానికి ఆనందపడక ఇలాంటి మాట్లాడతావు ఎందుకు అనేసి అంటూ ఉంటే, ప్రేమ లేదు దోమ లేదు, తనకు ఆకలేస్తుందంటే దోశలు వేసి పెట్టాను అనేసి అంటూ ఉంటే, తనకు వేసుకోవడం వచ్చు కదరా నువ్వెందుకు వేయడము అనేసి అంటూ ఉంటారు అని ఇంక అక్కడి నుంచి నవ్వి వెళ్ళిపోతూ ఉంటే, అవును ఆలోచన నాకెందుకు రాలేదనేసి బాలు మీననే అడుగుతాడు. మీనా ఇంక అంటుంది, నువ్వు నీ చేతితో తినాలని ఉందని మనసులో అనుకొని ఏంటి అనేసరికి బాలు అనేసరికి, ఏం లేదు నాకు నీరసంగా ఉంది కదా అందుకే నీతో వేయించుకుంటున్నాను అనేసి మీనా సమాధానం చెప్తుంది. ఇలాంటి ప్రశ్న ఇలాంటి తిగితికేశాలు వేసావంటే బాగోదు అనేసి ఇంకా చెప్తూ అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత.